ఒకటి వినాలి, రెండు చెప్పండి, ఆ వింటున్న వాక్యము దేవునిదని, దేవుని మాటని నమ్మాలి. మూడోది ఏంటి? వాక్యం విన్న తర్వాత నీలాగే వాక్యం విన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఏం చేయాలట? కలిసి ఉండాలి. ఏం చేయాలి? కలిసి ఉండాలి. నేను అడుగుతున్నాను, ప్రసంగమైన తర్వాత ఎవరితో కలుస్తున్నావు? నీ సర్కిల్ ఏంటి? నీ స్నేహితులేంటి? నీ సహవాసం ఏంటి? వాక్యం వింటావు, బాగుంది, దేవుని మాట నమ్ముతావు, బాగుంది. తర్వాత ఇంటికి పోయాక ఏం చేస్తున్నావు? గంటల గంటల ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నావు? నీ చుట్టం, నీ పట్టం, నీ ఎదిరింటోళ్ళు, నీ పొరిగింటోళ్ళు, నీ ఫ్రెండ్స్ సర్కిల్ అడుగుతున్నాను, ఎవరాల్లో వాళ్ళెవరు? వాడు నీలాగే వాక్యాన్ని, దేవుని మాటను నమ్మేవాడేనా? వాడు నీలాగే దేవుని కొరకు బలంగా ఆలోచించేవాడేనా? వాడు నీలాగే బలమైన సహవాసం కలిగిన వాడేనా? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? నీలో వాక్యకార్యం ఎందుకు జరగదు చెప్పనా? గాలి వాళ్ళందరూ ఉన్నారు నీ చుట్టూ, గుర్తుపెట్టుకో. పనికి మాలిన వాళ్ళందరూ ఉన్నారు నీ చుట్టూ, గుర్తుపెట్టుకో. నీ వాక్యం నీలో ఎందుకు ఫలము తీసుకురావట్లేదు? ఎవరితో మాట్లాడుతున్నావు? ఒక గంట ఇక్కడ ఆత్మీయులతో గడపలేవు, ఒక గంట సంఘంలో గడపలేవు, ఒక గంట ప్రార్థనలో గడపలేవు, ఒక గంట దేవుని సన్నిధిలో ఉండలేవు. కానీ గంటల గంటలు ఆ పార్కుల్లోని ఆ అరుగుల మీద ఎక్కడ గడుపుతున్నావు? గంటల గంటల సోఫా సెట్లో కూర్చుని ఫోన్లు ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరు అవతల వాళ్ళు? వాళ్ళ దేవుని వాక్యం వినేవాళ్ళేనా? అవతల వాళ్ళు ఎవరు? వాళ్ళ దేవుని వాక్యాన్ని బలంగా ఇది దేవుని మాటే అని నమ్మే వాళ్ళేనా? వాళ్ళెవరు? నీలాగే ఇక్కడ కూర్చుని వాక్యం విన్నవారేనా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఇశ్రాయేలు అరణ్యంలో పిట్టలుగా రాలిపోవడానికి కారణం ఎవరు చెప్తున్నా? వాక్యం విన్నవారితో వాళ్ళ సహవాసం చేయలేదట. ఐగుప్తికి పోతాం, ఐగుప్తికి పోతాం, మాకు ఐగుప్తి బాగుందంటే పండు మొత్తానికి అన్నాడు దేవుడు, పైకి పోయారు.